రాబాయా, ముగ్గురు కలిసి పొర్లుదాం. నువ్వు రాకుంటే మా బాయ్ ఉన్నాడు. రాబాయా. ఏంటి నువ్వు కూడా తోస్తున్నా? సరే గాని నా డబ్బులు ఇవ్వు.
డబ్బులు లేవేం లేవా?
పొర్లిని కాడికి ఫ్రీగా పొర్లావు, డబ్బులు అడిగితే లేవని చెప్తావా? ఏంటి చూస్తున్నారు? మా యూనియన్లో కంప్లైంట్ చేశారనుకో ఇంటికొచ్చి వసూలు చేస్తారు. ఏంటి చేయమంటారా?
బాబోయ్, మీరిద్దరూ ఏమైనా చేసుకోండి.
కామ్గా బీకామ్ చదువుకుంటున్నానండి.
పేరేంటన్నారు?
నేనేమనలేదండి.
అంటే ఏమంటారు?
నేను చెప్పనండి.
అదేంటి?
నా పేరు అదో టైప్లో ఉంటుందండి, చెప్పడానికి బాగోదు, పిలవడానికి బాగోదు.
అయితే తెలుసుకోవాల్సిందే, ఏంటో చెప్పండి.
బావా, బావా,
వద్దండి. ఒకవేళ మీరు నన్ను అంతగా పిలవాలి.
ఇద్దరు ఒకేలా ఉన్నారేంటి?
అమ్మాయి, ఇప్పుడు నువ్వు ఇతన్ని ఏమని పిలిచావు?
అది
ఇదిగో, చెప్పకపోతే నా మీద ఒట్టే.
ఊరు నేను సర్లేండి, చెప్పేస్తాను.
అది
నా పేరు పావండి.
బావా?
అవునండి. బాలాంతరపు వక్రతుండేశ్వరరావు.
బావా అని పిలిచావు కదూ?
అవును అంకుల్.
ఇతడేనా మీ బావా?
అతని పేరే బావా అంట కదా అంకుల్.
మరి ఈ పిల్లి కల్లోడి పేరు ఏమని చెప్పాడు?
అది నా పేరు ఇంకా చెప్పలేదు మామయ్య.
ఇప్పుడు చెప్పు.
My name is Prem Kumar, కానీ ముద్దుగా లవ్ కుమార్ అని పిలిపించుకుంటాను.
లవ్వు గివ్వు అన్నావంటే నీ కొవ్వు ఒలిచి కాకులకు గద్దలకు వేస్తాను రాయ్. ఎలా ఎలా?
బావా, మీరిద్దరు ఒకేలా ఉన్నారేంటి? నువ్వు క్లాస్గా ఉంటే ఈయన మాస్గా ఉన్నారు.
నేను మాసా? మీకు విషయం తెలుసా? మీ బావ ఒక దొంగదాన్ని ప్రేమించిండు. దొంగ కాదు, దేవత. దేవతలా ఉంటది. నేను చెప్పేది అదే, దేవతలా ఉండే దొంగ.
హే ఆపండి, మా నాన్న ఫోన్ చేస్తున్నారు. ఆ నాన్న
ఎలా ఉన్నావు? బాగా చదువుకుంటున్నావా? నేను ఢిల్లీ నుంచి బయలుదేరుతున్నాను. ఢిల్లీ మొత్తం వెతికినా దొరకలేదు. వాడు ఫ్రెండ్స్ ముంబైలో ఉన్నారట. నేను ఇప్పుడు ముంబై వెళ్తున్నా. నేను ఎలాగైనా భావం తీసుకొస్తాలే, టెన్షన్ పడొద్దు.
సరే.
ఉంటా మరి.
అమ్మయ్యా.
ఈ పోరి ఎట్లాగైనా పటాయించాలా.
వీడెవడో నా నడుము మీద చేశాడు.
నాకేం తెలీదు, వదలండి ప్లీజ్ ప్లీజ్.
ఈ బక్రగాడు నా కోసమే పర్స్ పెట్టుకున్నట్టున్నాడు.
Basically, the sun is very hot and the skin burning. That's why this mask wearing. <laughs> Ek minute. ఏంటి నా పర్సు?
వీళ్ళ బక్రగాళ్ళు
భయ్యా, ఆ దొంగ నా పర్సు కొట్టేసింది. ఆగవే, ఆగు. ఆగు. ఏ దొంగదానా, ఆగవే. పొట్టిదానా, ఆగవే పొట్టిదానా.
చూడు బిడ్డ, రే దగ్గరకు వస్తే విసిరేస్తా.
అమ్మా నడ్డి. అమ్మో నా ముక్కు పట్టేసుకున్నా. అబ్బా అబ్బా, నాన్న, అబ్బా, పొట్టి చాలా గట్టిగా ఉంది. అయ్యో, సామాన్లు సంఖ్య రాగిపోతున్నాయి, తొందరగా రా భయ్యా. చూడు భయ్యా. సారీ లవా, నీ వాలెట్లో ఎంత ఉందో చెప్పు, నేను ఇస్తాను. 10 రూపాయలు. 10 రూపాయల కోసం కిలోమీటర్ పరిగెత్తిస్తావా? ఓ ఏడ్సేవలే, ఆ 10 రూపాయలు నేను ఇస్తాను. అక్కర్లేదులే, దాని పర్సు నేను కొట్టేశాగా. ఏంటంకుల్?
ఏం లేదు, మీ వాడు పర్సు ఎక్కడో పోగొట్టుకున్నాడట. ఆ పర్సు ఈ అమ్మాయికి దొరికిందట. ఈ రోజుల్లో ఇలా ఎంతమంది ఉంటారయ్యా? పర్సు దొరికితే ఇంటికి తీసుకొచ్చి మరీ ఇచ్చేవాళ్ళు. నీ ఫోన్ ఒకటి. అమ్మ నువ్వు మాట్లాడుతుండు. అలా.
ఇదిగోండి మీ పర్స్. నా పర్స్ నాకు ఇచ్చేయండి.
ఇంకేడ పర్సు, గా పైసలు ఎప్పుడో ఖర్చు పెట్టేసినాం.
అది నా శాలరీ అమౌంట్.
నిన్న డ్యూటీ ఎక్కడా? గుడిలోనా పార్క్లోనా? అయినా దొంగతనం చేయడానికి నీకు సిగ్గనిపించట్లేదా? ఏదైనా జాబ్ చేసుకుని బతకచ్చు కదా. జాబులు చేస్తే జేబులు నిండో బయా.
మా అమ్మ హాస్పిటల్లో ఉంది. రోజుకు 3000 కావాలి. ఏ జాబ్ చేస్తే రోజుకు 3000 వస్తాయి? ఎవడి పక్కలోనైనా పడుకుంటేనే వస్తాయి. నా మాట మీద నమ్మకం లేకపోతే మీరు రండి, మా అమ్మని చూపిస్తాను. నమ్మకం కలిగాకే నాకు డబ్బులు ఇవ్వండి. అమ్మకి ఎలా ఉంది డాక్టర్ గారు?
24 అవర్స్ గడిస్తే కానీ ఏ విషయం చెప్పలేం. Wait and see.
2 months back accident అయింది. అయిన వాళ్ళందరూ సాయం చేయనన్నారు. అమ్ముకోవడానికి ఆస్తులు కానీ ఆదరించడానికి ఆప్తులు కానీ ఎవ్వరూ లేరు. అమ్మని చంపుకోలేక, వాళ్ళు అమ్ముకోలేక ఇలా దొంగతనాలు చేస్తున్నాను.
ఇవి మా అమ్మ తాళితో చేయించింది.
వద్దండి, అక్కర్లేదండి, ప్లీజ్ వద్దండి.
పర్లేదు, ఉంచండి. ఇవి తాకట్టు పెట్టి మీ అమ్మని బ్రతికించుకోండి. ఆ తర్వాత నేను విడిపించుకుంటాను. సత్య, ఇంకొక విషయం, దొంగతనాలు చేయడం మానే ప్లీజ్. మీ అమ్మ ఆపరేషన్కి ఎంత ఖర్చు అవుతుందో అది నేను ఇస్తాను. ఉంటాను. భయ్యా, బస్ స్టాండే బెడ్, బ్రెడ్డే ఫుడ్ అనుకునే నాకు రాయల్ ఫుడ్, లగ్జరీ బెడ్ ఇచ్చినావు. అలాంటిది నా కళ్ళ ముందు నీ లైఫ్ స్పాయిల్ అయిపోతుంటే నేను చూడలేను భయ్యా, నేను చూడలేను. నువ్వెన్నైనా చెప్పు, but I love Satya. Peaks భయ్యా, నీకు పిచ్చి పీక్స్కి వెళ్ళిపోయింది. నువ్వు దిల్తో కాదు, దిమాక్తో ఆలోచించు. నేను దేంతో ఆలోచించినా నేను సత్యనే పెళ్లి చేసుకుంటున్నాను. ఒరేయ్ పిచ్చి నాయనా, అవి మురికి నీళ్ళని చెప్పినా మూసి నదిలో దూకుతానంటావేంట్రా బాబు? రేయ్, నువ్వు లిమిట్స్ దాటుతున్నావు. సరే, సారీ భయ్యా, గుడ్ నైట్. నీ కర్మ.
ఈ కాట ఎక్కడ సరిపోద్దా? దారి కావాలి.
మున్ని బద్నాం హోయి. సెట్ సెట్ ఐటమ్ రాజాగాడు వస్తున్నాడు.
ఐటమ్ రాజా ఏ కౌంట్రే?
ఈ ఏరియాకి మీరు కొత్త సెట్. ఆని గురించి మీకు తెలియదు. ఆటం బాంబు గురించి తెలియకపోయినా పర్వాలేదు కానీ ఐటమ్ రాజా జోలికి పోదు సేట్.